ఢిల్లీలో brs నేతలు మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
కాంగ్రెస్ పార్టీకి అలయన్స్ ఉన్న పార్టీ ఆప్ పార్టీ. మరి ఈ రోజు సిసోడియాకు బెయిల్ వచ్చిందంటే మరి కాంగ్రెస్ పార్టీ ఆప్ ఇద్దరు కలిసి ఎంతమంది బీజేపీ వాళ్ళు ఇళ్లలో పోతే బెయిల్ వచ్చింది? మేము బీజేపీ ఇళ్లకు అని చెప్తున్నాము. మరి సిసోడియాకు బెయిల్ వచ్చింది దాంట్లో ఎంతమంది బీజేపీ వాళ్ళు ఇంటికి పోయినాం అని చెప్పి మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం మేము. రెండోది, కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ ఈరోజు కుమ్ముకైన నిదర్శనం కూడా మేము చెప్పగలుగుతాం. సోనియా గాంధీ గారిది, రాహుల్ గాంధీ గారి కూడా ఇదే సుప్రీంకోర్టు బెయిల్ ఇవ్వడం జరిగింది ED కేసులో డెక్కన్ హెరాల్డ్లో.
ED case, National Herald case.
మరి ఇది ఇనిషియల్ ఇప్పుడు బెయిల్ ఇచ్చినందుకు మీరు కూడా బీజేపీతో కుమ్ముక్కైనట్టేనా? సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానము న్యాయాలు పరిశీలించి బెయిల్ ఇవ్వడం జరుగుతుంది. మరి ఇది కూడా మీరు బీజేపీతో కుమ్ముక్కైనట్టేనా? చిదంబరం గారు కూడా బెయిల్ వచ్చింది, అతను కాంగ్రెస్ పార్టీయే కదా. మరి మీరు కూడా బీజేపీతో కుమ్ముక్కైనట్టేనా? ఈరోజు ఇంత మహేష్ గౌడ్ గారు మాట్లాడిన దాన్ని ఇది నిజంగా తీవ్రంగా ఖండిస్తున్నాం. నెంబర్ 2, బండి సంజయ్ గారు ఒక గౌరవప్రదమైన రాజ్యాంగ పదవిలో ఉన్నారు ఈరోజు. వారు కూడా ఈరోజు విమర్శ చేయడం జరిగింది. నేను ఒకటి సూటిగా ప్రశ్నిస్తున్నా, ఈరోజు మీరు తెలంగాణలో అతిపెద్ద స్కామ్ సివిల్ సప్లై స్కామ్ అయింది. అన్ని పార్టీలు, ఈవెన్ బీజేపీ పార్టీ కూడా సివిల్ సప్లై స్కామ్ మీద ఈడీ సిబిఐని కోరింది దర్యాప్తు కోసం. brs పార్టీ కూడా అసెంబ్లీలో ఎండగట్టడం జరిగింది. ఇంత జరిగినా కూడా ఇదే బండి సంజయ్ మరి దాని మీద సిబిఐ ఈడీ ఎంక్వైరీ ఎందుకు కోరలేదు? అంత పెద్ద స్కామ్, 750 కోట్ల స్కామ్ అంటే కాంగ్రెస్ పార్టీ మీరు ఇద్దరు కొల్లుడు అయినట్టే కదా, నిదర్శనమే కదా. రెండోది, బండి సంజయ్ గారి కాన్స్టిట్యున్సీలో అమృత్ అనే స్కీమ్ ఉన్నది, వాటర్ సప్లైకి సంబంధించింది. అది టోటల్గా కేంద్ర ప్రభుత్వం సంబంధించిన స్కీమ్. అది కూడా ఈరోజు కరీంనగర్ జిల్లాలో, తెలంగాణలో చాలా ప్రాంతాలలో కూడా ఈరోజు సృజన్ రెడ్డి గారు కాంటాక్ట్ చేస్తున్నారు. సృజన్ రెడ్డి గారు revanth reddy గారు బహుమతి అవుతారు. అతను డైరెక్ట్గా కాంటాక్ట్ చేస్తున్నంటే అమృత స్కీమ్ సెంట్రల్ స్కీమ్, దాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు బంధు చేస్తున్నంటే అది మీ కన్సర్న్లో ఉన్నప్పుడు ఇంత కూడా దాన్ని ఒక కామెంట్ చేయాలంటే మీరు ఇద్దరు కొల్లుడు అయినట్టుగా క్లియర్గా ఈరోజు క్లియర్గా కొల్లుడైంది బీజేపీ పార్టీ మరియు కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో.
దానికి బెయిల్ రావడం మీద కొంత అక్కసు ఎదుగుతున్నారు. తెలంగాణ బిడ్డ, తెలంగాణ ఆడబిడ్డ దాని న్యాయస్థానం న్యాయం అందించినందుకు కృతజ్ఞత తెలపడబోయి అంత పైశాచికానందంగా అక్కసు వస్తుందంటే మీరు ఎంత దిగజారు స్థితిలో ఉన్నారో చెప్పి మేము భావిస్తున్నాం. కాబట్టి ఇమ్మీడియట్గా కాంగ్రెస్ పార్టీ నాయకులకు బండి సంజయ్ గారు కూడా చెప్తున్నాను, ఏదైతే నిజంగానే మీరు ఈడీసీఐబీ అని ప్రదర్శిస్తున్నారో మీ కళ్ళ ముందు కనబడే ఈ స్కీమ్ల మీద మీరు ఇమ్మీడియట్ గా ఈడీసీఐబీకి దర్యాప్తు చేస్తే మేము ప్రజలు నమ్మే పరిస్థితి లేకపోతే బీజేపీ పార్టీ మరియు కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ఒప్పందం చేసుకొని ఒకటే కలిసి నడుస్తుందని చెప్పి భావన ఈరోజు తేటతెల్లమని చెప్పి భావిస్తున్నాను.
సారీ జాగు భాయ్.